వైకాపా ప్రభుత్వానికి కౌంట్డౌన్ ప్రారంభమైంది. ఆ పార్టీ మాఫియాకు పక్కా ట్రీట్మెంట్ ఇస్తాం. రాష్ట్ర మంత్రులు రౌడీయిజం చేస్తున్నారు. ఇసుక మాఫియా వల్లే అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయింది. ఇంటింటికీ మంచినీళ్లు ఇద్దామంటే వైకాపా సహకరించట్లేదు. ఏపీకి బుల్లెట్ రైలు వద్దా? కలికిరి సభలో ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యలు. బెజవాడ జనసంద్రం. ప్రధాని చంద్రబాబు, పవన్ రోడ్షోలకు పోటెత్తిన ప్రజలు. కూటమి అగ్రనేతలకు అడుగడుగునా జన నీరాజనాలు. ఏపీలో మన గెలుపు ఖాయం. చంద్రబాబు, పవన్లతో మోడీ. ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ చెల్లదు. తీర్పు వెల్లడించిన క్యాట్. యూరప్ వెళ్తా అనుమతించండి. సీబీఐ కోర్టును అభ్యర్థించిన వైఎస్ జగన్మోహన్రెడ్డి. జగన్కు ఓటమి భయం. కొద్దిమంది అధికారులు మారు ఈసీ మారిస్తేనే ఉలికిపాట పవన్ కళ్యాణ్. గొడ్డలితో అందరినీ నరికేయండి. అప్పుడు మీరు సింగిల్గా పోటీ చేయొచ్చు. జగన్ సతీమణి భారతి వ్యాఖ్యలపై షర్మిల మండిపాటు. ఓటమి భయంతో అవినాష్ ఊరు దాటుతున్నారని ఆరోపణ. ఓటమి భయంతో తారస్థాయికి నైరాశ్యం. బూతులు, దాడులు, కుట్రలు. ఘోర పరాజయం ముంగిట బాబు, పవన్ ఆఖరి అస్త్రం. మంచి చేసిన పార్టీకి ఓటేస్తామన్న వృద్ధుడికి ముప్పాళ్లలో బెదిరింపులు. నీ యమ్మ మొగుడు నీ యమ్మ మొగుడు జగన్ను చంపితే ఏమవుతుంది? సీఎం జగన్పై అనకాపల్లి బుచ్చిరెడ్డిపాలెం సభలో బాబు బూతు పురాణం. అదే భాషను అనుకరిస్తూ రెచ్చగొడుతున్న పవన్ కళ్యాణ్. వైఎస్సార్సీపీ అభ్యర్థులు, నేతలు, కార్యకర్తలపై దాడులకు తెగబడుతున్న టీడీపీ, జనసేన రౌడీలు. మాచర్లలో ఎమ్మెల్యే పిన్నెల్లి భార్యపై రాళ్లు, సీసాలతో టీడీపీ గూండాల దాడి. అక్కడో మాట ఇక్కడో మాట. రాజధానిపై కూటమి ద్విపాత్రాభినయం. ఉత్తరాంధ్రలో ఒకలా, బెజవాడలో మరోలా. ప్రాంతాల వారీగా మసిపూసే ప్రకటనలు. అమరావతి అనేది ఇరవై ఏళ్ల తర్వాత మాట. టీడీపీ పాలనలో రాష్ట్రం అప్పులు మూడు పాయింట్ ఐదు లక్షల కోట్లకు చేరాయి. ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కారు రావాలి. రాయలసీమలో మాఫియా రాజ్యమేలుతోంది. వైఎస్సార్సీపీ కౌంట్డౌన్ మొదలైంది. రాష్ట్ర వికాసమే నా లక్ష్యం. అన్నమయ్య జిల్లా కలికిరిలో ప్రధాని నరేంద్ర మోడీ. మా పిల్లల చదువులపై కుట్రలొద్దు బాబూ. పిల్లల ఉన్నత భవిష్యత్తుకు ఇంగ్లీష్ మీడియం తప్పనిసరంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు. రాష్ట్రంలో పదిహేను వేల ప్రైవేటు స్కూళ్లలో ఇంగ్లీష్. జయం మాదే వంద శాతం అధికారంలోకి వస్తున్నాం. బిగ్ డిబేట్లో సీబీఎన్. జగన్ గెలిచే chance zero point zero zero one percent కూడా లేదు. రాష్ట్రం కోసం పట్టుదలతో కృషి చేశా. అది నా బ్రాండ్, నా ట్రాక్ రికార్డు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడూ కాదు. జగన్ వ్యక్తిత్వం భయానకం. రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినా ఎవరూ నమ్మలేదు. సీరియల్ కిల్లర్ మనుషులను చంపితే జగన్ వ్యవస్థలను చంపేశాడు. హిట్లర్, తాలిబాన్ల సరసన నిలిచే వ్యక్తి. రాష్ట్రంలో భయానక వాతావరణం. అభివృద్ధి, సంక్షేమం సమతుల్యమే ఇదే మా మోడల్. ఆదివారం కుట్రలు. సెలవైనా బ్యాంకులు పనిచేయాలని ఆదేశం. ఎస్బీఐకి రాష్ట్ర ఆర్థిక శాఖ లేఖ. బటన్ నొక్కుడు డబ్బులు వేసేందుకేనా? ఇన్నాళ్లూ ఉద్దేశపూర్వకంగా నిలిపివేత. పోలింగ్ ముందు రోజు జమ చేసేలా వ్యూహం. కోర్టుల తీర్పులు, ఈసీ అనుమతులు లేకుండా పావులు. వైసీపీ కౌంట్డౌన్. రాష్ట్రంలో ప్రజారాజ్యం లేదు మాఫియా రాజ్యమే ప్రధాని. మన గెలుపును ఎవరూ ఆపలేరు. జనంలో అవధుల్లేని ఉత్సాహం. గొడ్డలితో అందర్నీ నరికేయండి. అప్పుడు మీరొక్కరే బరిలో ఉండొచ్చు. జగన్ సతీమణి భారతిపై షర్మిల ధ్వజం. విదేశాలకు పారిపోయేందుకు అవినాష్ రెడీ. పాస్పోర్టు రెడీ చేసుకున్నాడన్న ఎద్దేవా.